వారి అతి శ్రేష్టమైన నామంలో చేరువచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు పునరుద్ధాన శుభాకాంక్షలు. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ రీతిగా కలుసుకోవడం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యముగా నేను ఎంచుతా ఉన్నాను. నన్నెంతో ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు, అభిషక్తులు, దేవుని చేత బహుబలంగా వాడబడుచున్న సేవకులు సాయి గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అమ్మగారికి, నిర్మలా గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, పరిచర్యను దీవించి ఆశీర్వదించునుగాక. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు వాక్యం వినడానికి? వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. ఇంచుమించు ఇది I think నాలుగోదో ఐదో సర్వీస్ నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అట్లీస్ట్ ఒక పది చోట్ల దేవుని వాక్యాన్ని చెప్పాలి. నిజంగా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అర్హతను బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ అందరూ కూడా కండ్లు మూసుకోనండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఒక చిన్న మాట ఈ ఉదయకాల సమయంలో ప్రభువును అడుగుదాం. ఈ రోజున దేవుడు నీతో నాతో తన వాక్కు ద్వారా మాట్లాడినట్లు, మన జీవితాలను సరిచేయనట్లు చిన్న మాట, ప్రభువా నీ వాక్కు ద్వారా మాట్లాడు, నా జీవితాన్ని సరిచే తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభువును ఒక మాట అడుగుదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లిస్తూ, అయ్యా నీ ప్రేమను బట్టి నీ జాలిని బట్టి వందనాలు అయినా నీ వాక్కు ద్వారా మీరు మాతో మాట్లాడి మా జీవితాన్ని సరిచేసి నీకు మరింత దగ్గరగా బ్రతికే కృపను భాగ్యమును దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆయన సమస్త మానవాళిని తన నోటి మాట ద్వారా, ఇక విశ్వాన్నంతా కూడా తన నోటి మాట ద్వారా కలుగు చేసిన దేవుడు. దేవుడు తన ప్రేమను వివరించుటకు, తన ప్రేమను వర్ణించుటకు తన్ను తాను ఈ లోకానికి ప్రత్యక్షుడాయను అని తెలియచేయబడింది. ఈ లోకంలో అనేక సిద్ధాంతాలు ఉంటాయి, అనేక నమ్మకాలు ఉంటాయి. అయితే ప్రియులారా, ఈ లోకంలో మూడు రకాల మనుషులు ఉంటారు. ఒకళ్ళు థీయిస్టులు అంటారు. థీయిస్టులు అంటే those who believe God's existence, అంటే ఎవరైతే దేవుని యొక్క ఉనికిని నమ్ముతారో వారు థీయిస్టులు అంటారు. ఎథీస్టులు అంటారు. ఎథీస్టులు అనేవాళ్ళు those who never believe God's existence, అంటే దేవుడు వచ్చాడని దేవుని యొక్క ఉనికిని నమ్మని వారిని ఎథీస్టులు అంటారు. మూడో రకం వ్యక్తులు ఉన్నారు, యాగ్నోస్టిక్స్. యాగ్నోస్టిక్స్ వీళ్ళు ఎలాంటి వారంటే దేవుడు ఉన్నాడు అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు ఉన్నాడు అంటారు, దేవుడు లేడు అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు లేడు అంటారు. చూడండి ప్రియులారా, ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇలాంటి మనుషుల మధ్య మనకు దేవుడిచ్చిన గొప్ప నిరీక్షణ ఏంటంటే మన దేవుడు మరణాన్ని సైతం తిరిగి జయించాడు. హల్లెలూయా. చూడండి, ఈ లోకంలో అనేక మంది మనుషులు తామే దేవుళ్ళు అని చెప్పుకుని వచ్చారు. చాలామంది ప్రగల్భాలు పలికారు, మేము ఖచ్చితంగా మూడు రోజులు తిరిగి లేస్తాము, మీరు కావాలంటే మీరు రాసుకోండి, మీరు చూసుకోండి అని అనేకమైన విషయాలు తెలియచెప్పారు. అనేక మంది తామే దేవుళ్ళు అని తమను తాము ప్రత్యక్షపరుచుకున్నారు. కానీ ఎవ్వరు కూడా మరణపు ముళ్ళును విరవలేకపోయారు, ఎవ్వరు కూడా మరణాన్ని జయించలేకపోయారు. వారి మాటలకు మాత్రమే పరిమితం అయిపోయాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆయన నిజ దేవుడు గనుక, మరణాన్నే శాసించిన దేవుడు గనుక, ఆయన జీవ మరణములో ఆయన వశమునున్నాయి గనుక ఆయన మరణాన్ని తిరిగి జయించి మనకంటూ నిరీక్షణ దయచేశాడు. హల్లెలూయా. మనం బ్రతుకుతున్న ఈ బ్రతుక్కి, మనం చేస్తున్న భక్తికి ఒక పరమార్థం ఇచ్చాడు యేసయ్య. చూడండి పిల్లరా, లోకస్తుల వలె మనం నిరీక్షణ లేని వారము కానే కాదు. లోకస్తుల వలె ఏదో చచ్చిపోయిన తర్వాత మాకు ఇంకో లోకం ఉందలేండి, ఇంకో జీవితం ఉందలే, మేము చచ్చిపోయిన తర్వాత మరలా ఏ ఆవుగానో లేకపోతే ఏ మే మేకగానో లేకపోతే ఎలాగో ఎలా పుడతాలో అనుకునే అవకాశం ఉందంటారా? లేదు. మనకున్నది ఒకటే జీవం. మనం ఈ లోకంలో బ్రతికిన తర్వాత మనకంటూ జీవాన్ని ప్రభు ఇచ్చాడు, అదే పరలోకము. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఈ లోకంలో ఎవ్వరికీ లేని ఘనతను ప్రభు మనకిచ్చాడు. మనమంతా కూడా గర్వంగా చెప్పుకునేలాగా దేవుడు చేశాడు. అదే క్రీస్తు పునరుద్ధాన శక్తి. ఈ శక్తిలో నీవు నేను కూడా నిత్యం కూడా బలపడాలన్నది దేవుని ఉద్దేశం. ఈ శక్తి ద్వారా మనం అనేకులను ప్రభావితం చేయాలన్నది దేవుని ఉద్దేశం. ఈరోజు దేవుడు అందుకే నిన్ను నన్ను ఎన్నుకుని ఏర్పరిచాడు. ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎన్నో సూచక్రియలు చేశాడు, ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. అనేక సందర్భాలు ప్రభు చెప్పాడు ఏమంటే, ఇదిగో నేను మరణాన్ని తిరిగి జయిస్తాను, నేను మరలా వస్తాను. ఇరవై ఒక్కసార్లు సువార్తల్లో ప్రభు తెలియపరిచాడు. ఒకసారి ప్రభు తెలియపరిచిన మాట స్పష్టంగా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదో వచనం చూస్తే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఆయన ఇక్కడ లేడు. చూడండి, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. He is not there, he is raised from the dead. ఆయన అక్కడ లేడు, ఆయన చెప్పినట్టే ఆయన ఏం చేశాడు? లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, మనుషులుగా మనం మాట ఇచ్చామంటే ఖచ్చితంగా తప్పేస్తాం. మనలో ఉన్న నైతిక స్వభావం అలాంటిది. కానీ దేవుడు అలాంటి వాడు కదా. ఆయన మాట ఇచ్చాడంటే మాట తప్పేవాడు కాదు. ఆయన వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానం నెరవేర్చువాడు నీవు నేను ఆరాధిస్తున్న యేసయ్య. హల్లెలూయా.
ఆయన ఆ రోజు చెప్పాడు, ఏమన్నాడు? ఇదిగో ఆయన చెప్పినట్టే ఆయన ఇక్కడ లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడని ఆ రోజున ప్రభు తెలియపరిచాడు. ఈరోజు నీకు నాకున్న నిరీక్షణ అదే ప్రియ దేవుని బిడ్డ, ప్రభుతో కూడా మనం కూడా ఒకరోజు లేపబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే నిరీక్షణ, అదే విశ్వాస జీవితంలో మనకు ప్రభు ఇచ్చే గొప్ప బహుమతి అదే. మనం కూడా ఆయనతో పాటు పరలోకంలో ఉండే గొప్ప ఘనతను ప్రభు మనకు అప్పగించాడు. అయితే ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కొద్ది నిమిషాల్లో దేవుని యొక్క యొక్క పునరుద్ధాన శక్తిలో కొన్ని ఆధ్యాత్మిక మేలులు మనం చూస్తే, మొదటిగా ఒకసారి చూద్దాం. ఒకసారి రెవల్యూషన్ ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదో వచనం చూద్దాం. ఒకసారి ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వచనంలో, నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి అయిన యేసు క్రీస్తు నుండి చూడండి ప్రియులారా, కృపయు సమాధానము మీకు కలుగునుగాక. హల్లెలూయా. ఈ పునరుద్ధాన శక్తి ద్వారా, ఈ పునరుద్ధానపు యొక్క ప్రత్యేక కూడికలో దేవుడు మనకిస్తున్న గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అన్నాడు. ఆయనే నిజమైన దేవుడు, యేసు తప్ప వేరే దేవుడు లేడు, వేరే ఆధారం లేదు. హల్లెలూయా. He is a true living God, my dear friends. ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు, వేరే ఆధారం అనేది అంతకన్నా లేదు. పునరుద్ధానమును జీవమును నేనని ప్రకటించాడు దేవుడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ప్రభు తెలియపరిచాడు. అంటే ఆయన తప్ప వేరే ఆవశ్యకత ఎంత మాత్రమో లేదు. అందుకే భక్తుడు రాస్తూ అంటున్న మాట ఏంటంటే, నమ్మకమైన సాక్షి, ప్రభు నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి ఇప్పుడు మనకి ఏం కలుగుతా ఉందా? కృప, సమాధానం. హల్లెలూయా. కృప అంటే అర్హత లేని మనకు అర్హత దయచేయడమే కృప. We don't have any accessible to the going to the presence of the Lord, my dear friends. We don't have any accessible to the praise His name. ఆయన నామాన్ని ఉచ్చరించడానికి కానీ, ఆయన నామం పేరిట ప్రార్థించడానికి కానీ, ఆయన నామం పేరిట మనము పలకడం కూడా మనకు ఎటువంటి అర్హత యోగ్యత లేదు. కానీ దేవుడు తన కృప చొప్పున తన్ను తాను పరిపూర్ణంగా అర్పించుకోవడం చేత మనకట్టి కృపను అనుగ్రహించాడు. హల్లెలూయా. చూడండి, ఈ రోజున ఆ కృపను నువ్వు పొందుకున్నావా? ఒకసారి ఆలోచించే. నువ్వు ఆ కృపాయుగంలో బ్రతుకుతున్నావా? ఒకసారి ఆలోచించే. దేవుడు ధర్మశాస్త్రమును నెరవేర్చి మనలను కృపాయుగంలో నడిపించాడు. హల్లెలూయా. ఈ రోజున ఈ కృపాయుగంలో బ్రతుకుతున్న నీవు, ఆ కృపచేత నడిపించబడుతున్న నీవు, ఆ కృప నీ జీవితంలో పొందుకున్నావా లేదా ఒకసారి ఆలోచించే. కృపతో పాటు దేవుడు మనకిచ్చిన గొప్ప గొప్ప ఆనందం ఏంటి? ఆయన సమాధానం.
A great peace we never found in this world, my dear friends. నిజమైన సమాధానము, నిజమైన సంతోషము ఈ లోకంలో మనం ఎక్కడా కూడా పొందుకోలేము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమైన సమాధానము ఎక్కడుందంటే సమాధానానికి అధిపతి అయిన యేసుక్రీస్తునందు మాత్రమే మిళితమై ఉన్నది. ఆయనే సమాధానానికి కర్త. ఆయన సమాధానం ద్వారా ఈరోజు మనం బ్రతుకుతా ఉన్నాం. ఈరోజున ఒకవేళ అనేక ఒత్తిళ్లలో బ్రతుకుతున్నావేమో, కృంగిపోతున్నావేమో ప్రియదేవుని బిడ్డ, నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక అనేక సందర్భాలు ఒంటరిగా నలిగిపోతూ వేదన పడుతున్నావేమో, ఒంటరిగా వేదన చెందుతూ ఎందుకు వచ్చింది ఈ జీవితం అని అనేక సందర్భాల్లో ఆత్మహత్యలైన తలంపులతో బాధపడుతున్నావేమో. ప్రియదేవుని బిడ్డ, ఈ పునరుద్ధాన శక్తి ద్వారా దేవునికి ఇస్తున్న గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? నువ్వు ఒత్తిడిలో నశించిపోవడం దేవుని ఉద్దేశం కాదు. నువ్వు కృంగిపోయి దేవునికి దూరం అయిపోవడం దేవుని ఉద్దేశం కాదు. ప్రభు సమాధానం పొందుకుని ఆయనతో పాటు జీవించడమే దేవుని ఉద్దేశమైనది. హల్లెలూయా. ఆయన ఇచ్చే సమాధానం నిజమైందండి. ఆయన ఇచ్చే సమాధానం శాశ్వతమైనది. ఈ లోకంలో వచ్చే ఆ సంతోషం, ఆ సమాధానం అశాశ్వతమైనది. నువ్వు గమనించు దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా వ్యర్థమే. శరీరాశ, నేత్రాశ, జీవపుడమము ఇవి దేవుని నుండి పుట్టినవి కావు, ఇవి లోకం నుండి వచ్చినాయి కనుక లోకము దాని ఆశలన్నీ కూడా గతించిపోతాయి. ఒక రోజున నీతో నాతో ఉండేది నువ్వు, నీ దేవుడు, నీ క్రియలు మాత్రమే. ఈ రోజున నీవు నేను కూడా ఆ కృపను పొందుకొని ప్రభు ఇచ్చే సమాధానం కొరకు పరిగెత్తాలి, ప్రభు ఇచ్చే సమాధానం కోసం జీవించాలి. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు సమాధానం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నావేమో. అనేక సందర్భాల్లో ప్రభువును మరలా సిలువకు అప్పగిస్తున్నావు నీ జీవితంలో. అనేక సందర్భాల్లో నీ జీవితంలో అనేక రకమైన ప్రతికూల పరిస్థితులు నువ్వు తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలను బట్టి దేవుడిచ్చే సమాధానాన్ని కోల్పోతున్నావేమో. నువ్వు అనేక సందర్భాల్లో శ్రమల పాలైపోవడానికి ఏవేవో కారణాలు కాదండి, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరూ మన జీవితాన్ని నాశనం చేయరు. కొన్ని సందర్భాల్లో మనం తీసుకునే కొన్ని తప్పుడు నిర్ణయాలే మన శ్రమల పాలైపోతే కారణాలు. ఎవరో వచ్చి మన జీవితాన్ని నాశనం చేయక్కర్లే, ఎవరు మనం పాడు చేయక్కర్లే. కొన్ని సందర్భాల్లో మనం తీసుకోకుండా డెసిషన్ తీసుకోవడం వల్ల ఈ రోజున అనేకులు శ్రమలు బ్రతుకుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, బాగా గమనించు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు తీసుకోకూడని నిర్ణయాల వల్ల సమాధానం లేకుండా బ్రతుకుతున్నావేమో, దేవుడు మరలా నీకు సమాధానం ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ జీవితంలో కోల్పోయిన సంతోషాన్ని మరలా రెట్టింపు ఆనందంతో ప్రభు నీకు ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఈ ప్రత్యేక సమయంలో నీ హృదయాన్ని పరిపూర్ణంగా ప్రభుకు అర్పించు. దేవుని యొక్క కృపను పొందుకో, దేవుని యొక్క సమాధానం పొందుకో. అది నిజమైనది, అది శాశ్వతం ఉండేది. హల్లెలూయా. రెండో విషయాన్ని చూపిస్తాను చూడండి, రెండో విషయాన్ని చూపిస్తాను. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పద్నాలుగు వచనం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పద్నాలుగు వచనం మనం చదువుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పద్నాలుగు వచనం.
పిమ్మట అనేక మంది
శిష్యులు భోజనం కూర్చున్నప్పుడు ప్రభు ఏం చేసినట్టు వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున, చూడండి, వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును ప్రభు ఏం చేశాడు? వారిని గద్దించాడంట. హల్లెలూయా. చూడండి ప్రియులారా, శిష్యులు ప్రభువుతో పాటు జీవించిన వారే. సుమారు మూడున్నర ఏండ్ల పాటు ప్రభుతో పాటు ట్రావెల్ చేసిన వ్యక్తులు ఎవరు? శిష్యులే. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు కుంటివారిని, మగవారిని, గుడ్డివారిని, చెవిటివారిని, ఆఖరికి చనిపోయిన వారిని సైతం కూడా తిరిగి లేపిన సర్వోన్నతుడైన దేవుణ్ణి ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఎవరంటే శిష్యులు. ప్రభు వారికి అప్పటికే అనేక సందర్భాలు చెప్పాడు, ఇదిగో నేను మూడు రోజుల్లో, నేను చనిపోయిన మూడు రోజులు మరలా తిరిగి లేస్తాను, మీరు నమ్మాలి, ఇదే దేవుని యొక్క మర్మము అని అనేక సందర్భాల్లో తెలియపరిచినప్పటికీ కూడా వారి జీవితంలో ఏం కలిగి ఉన్నారంటే అపనమ్మికను కలిగి ఉన్నారు. వారి హృదయం అంతా కూడా కఠినపరచబడింది అని తెలియచేయబడింది. చూడండి, వారి హృదయం కఠినపరచబడి వారు దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని చూపలేకపోయారు. వారి అపనమ్మిక నిమిత్తము ప్రభు వారిని ఏం చేశాడు? గద్దించాడు. ప్రియదేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో, ఈ మధ్యాహ్న వేళలో ప్రభు నీతో మాట్లాడుతున్నమాట. నువ్వు ఇంకా ప్రభువుని పరిపూర్ణంగా నమ్మలేని స్థితిలో ఉన్నావేమో. పరిపూర్ణమైన నమ్మకం అనేది ఎప్పుడు కలుగుద్దంటే ఆయన అందలి విశ్వాసాన్ని నువ్వు కొనసాగిస్తేనే కలుగుతుంది. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామంది వస్తూ ఉంటారు, ఒకవేళ నిన్ను మోసపరిచే అవకాశం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు అందరిలాగా ప్రవక్తే, ఆయన మరణం నుంచి తిరిగి లెగలేదు, ఆయన మరణించి తిరిగి లేచిన ఆధారాలు లేవని అనేకులు ఒకవేళ నిన్ను అనేక సందర్భాల్లో నిన్ను కన్ఫ్యూజన్లో పడేయచ్చు. గమనించి ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభు ఆయన మరణించి తిరిగి లేచాడని అనేక మంది సాక్షులు వారు రాసిన ప్రతులు ఎప్పటికీ ప్రపంచంలో ఒక గొప్ప మిరాకిలే. హల్లెలూయా. ఏ ఒక్కరూ కూడా ప్రభు యొక్క ఆ యొక్క మరణాన్ని అదేవిధంగా పునరుద్ధానాన్ని విమర్శించడానికి లేనలేదు. ఎందుకు క్రైస్తవం మీద ఎందుకు దాడులు జరుగుతూ ఉంటారో తెలుసా? క్రైస్తవం మీద ఎందుకు బురద జల్లుతూ ఉంటారో తెలుసా? ఎందుకంటే ఇక్కడ సత్యం ఉంది కనుక, ఎందుకంటే ఇక్కడ నిజమైన వాక్కు ఉంది కనుక అనేకులు ఇది తెలుసుకుని అందరూ కూడా మారిపోతారని అనేక మంది ఏం చేస్తూ ఉంటారంటే దీని మీద బురద జల్లుతూ ఉంటారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు అపనమ్మిక కలిగి ఉన్నావేమో ఈరోజు, పరిపూర్ణమైన దేవుని వాక్కును తెలుసుకుని కూడా దేవునిని పరిపూర్ణంగా నమ్మలేని స్థితిలో ఉన్నావేమో, ఈ ఉదయకాల సమయంలో ప్రభుని ఆహ్వానిస్తాడు. Believe in Jesus my dear friends. నువ్వు యేసునందు నమ్మిక ఉంచు, ఆయన యొక్క పునరుత్థాన శక్తి మీద నమ్మిక ఉంచు. ఆయన మరణం నుండి తిరిగి లేచిన దేవుడు, ఆయన కూడా నిన్ను లేపుటకు శక్తివంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఖచ్చితంగా ఆయన ఇచ్చిన విజయం చేత నిన్ను కూడా విజయంలో నడిపించుటకు ఆయన శక్తివంతుడై ఉన్నాడు. ఆయన నిన్ను కూడా గెలిపించడానికి శక్తివంతుడై ఉన్నాడు. మరణం నుండి తిరిగి లేచిన దేవుడు నీ పరిస్థితులు మార్చడం పెద్ద విషయం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మరణం నుండి లేచిన ప్రభువుకి నీ స్థితిగతులు మార్చడం పెద్ద విషయమే కాదు. You have to believe in God my dear friends. దేవుడు అన్ని విషయాల్లో కూడా అన్ని విషయాలు కూడా ఆయన కార్యం చేయగలడని నువ్వు నమ్మి తీరాలి, నువ్వు పరిపూర్ణంగా నమ్మాలి. అది తప్ప దేవుడు మంచి చేస్తేనే దేవుడు, కీడు చేస్తే దేవుడు కాదని వాళ్ళు లేరా చెప్పండి? చాలామంది జీవితాలు ఎలా ఉంటాయి అంటే, దేవుడు అద్భుతం చేసేసరికి ప్రభువా నీకు స్తోత్రం తండ్రి అంటారు. చిన్నపాటి శ్రమ రాగానే ప్రభువుని విమర్శించేవాళ్ళు లేరా? ప్రభువుని విడిచిపెట్టేవాళ్ళు లేరా? ప్రభుకు దూరం అయిపోయి దేవుని యొక్క కృపకు దూరం అయిపోయిన వాళ్ళు లేరంటే అనేక మంది ఉన్నారు. చూడండి, ఆనాడు శిష్యులు కూడా వారు చేసింది అదే. ప్రభువుని దగ్గరగా చూశారు, కానీ ఒక సర్టెన్ సిచ్యువేషన్లో ప్రభువుని నమ్మలేకపోయారంట. ఈ రోజుల్లో మన విశ్వాస జీవితం, మన ఆధ్యాత్మిక జీవితం కూడా అలాగే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే, ప్రభు ఎన్ని కార్యాలు చేసినా కానీ ఆయన మీద ఇంకా అపనమ్మికే. ఈ రోజున అటువంటి వ్యక్తిగా ఉంటే ప్రభు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభు నిన్ను ఆహ్వానిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, పరిపూర్ణమైన నమ్మిక నువ్వు ఉంచాలి దేవుని మీద. పరిపూర్ణమైన నమ్మకం నిన్ను పరమునకు నడిపిస్తుంది. హల్లెలూయా. పరిపూర్ణమైన నమ్మకం నీకు విజయాన్ని ఇస్తుంది. పరిపూర్ణమైన నమ్మకము నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచింది. ఆ నమ్మకం ఈ లోకంలో ఉన్న వాటి మీద కాదు, ఈ లోకంలో ధనం మీద కాదు, నీకున్న ఆస్తి మీద కాదు, అంతస్తు మీద కాదు, నీకున్న అందం మీద కాదు. నీ నమ్మకం ఎవరి మీద ఉండాలంటే నీ దేవుడి మీదే ఉండాలి. హల్లెలూయా. ఆ నమ్మకమే నిన్ను బ్రతికిస్తుంది, ఆ నమ్మకమే నిన్ను కనపరుస్తుంది, ఆ నమ్మకమే నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచుతుంది. నిన్ను ఎప్పుడు కూడా ఆ నమ్మకం సిగ్గుపరచనీయదు. హల్లెలూయా. ఆ నమ్మకం నిన్ను ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టదు. ఆ నమ్మకం నిన్ను ఎప్పుడు కూడా అనాథగా చేయనే చేయదు. హల్లెలూయా. మనుషులు విడిచిపెట్టవచ్చు, మనుషుల యొక్క ఆలోచనలను ఉండకపోవచ్చు, మనుషుల యొక్క తలంపులను ఉండకపోవచ్చు, కానీ దేవుని యొక్క చిత్తంలో ఉన్నావని నువ్వు ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. దేవుని యొక్క చిత్తంలో ఉన్నావు, ఆయన చిత్తంలో నీవు ఎప్పుడు కూడా అనేకులకు దీవెనకరంగానే ప్రభు నిన్ను ఉంచుతాడు. హల్లెలూయా. పరిపూర్ణంగా నమ్మకం ఉంచుదాం. ఈ పునరుద్ధాన శక్తి ద్వారా ప్రభు మనకు నేర్పిస్తున్న ఆధ్యాత్మిక పాఠం ఇదే. మనము పరిపూర్ణమైన నమ్మకాన్ని ప్రభు ఎడల కలిగి ఉంటే అసాధ్యమైన కార్యాలు ప్రభు మన ద్వారా సాధ్యపరుస్తాడు. నమ్ముట నీ వలన అయితే నమ్మవానికి సమస్తం కూడా సాధ్యమైన ప్రభు. You have to believe in God my dear friend, you have to believe. ఆయన మీద నమ్మిక ఉంచు, అద్భుతాలు దేవుడు చేస్తాడు. మూడో విషయం చెప్పేసి త్వరితంగా ముగిస్తాను. ఒకసారి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం చూద్దాం. ఒకసారి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనం.
జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు.
తమ కొరకు కాక, చూడండి ప్రియులారా, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు కూడా ఏమయ్యాడు? మృతి పొందినని నిశ్చయించుకుంటున్నాడు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, స్పష్టంగా గమనిస్తే జీవించు వారికి మీదట, చూడండి, వారి మీద ఎవరో తమ కొరకు కాకుండా మనం ఎవరి కొరకు బ్రతకాలా? దేవుని కొరకు బ్రతకాలి. హల్లెలూయా.
జీవిస్తుంది మనమే, కానీ మనలో మనము ఎవరి ద్వారా ఎవరితో బ్రతకాలి? ప్రభుతో బ్రతకాలి. ప్రభుతో జీవిస్తే ఆ జీవితము, ఆ జీవన విధానము అనేకులకు దీవెనకరంగా ఉంటుంది. గమనించు ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు మనం ఆయన కొరకు జీవించాలంటే నీ నిమిత్తము నా నిమిత్తము మృతి నొంది తిరిగి లేచిన సర్వశక్తిమంతుడైన దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. కాబట్టి నీ కోసం అంత ప్రాణత్యాగం చేసిన దేవుని కొరకు బ్రతుకుతున్నావా, లేదా నీ కొరకు నువ్వు బ్రతుకుతున్నావా? నీకు అర్థమైందన్నమాట. నీ కొరకు అంత ప్రాణత్యాగం చేసిన యేసయ్య కొరకు బ్రతుకుతూ ఉన్నావా, నీ కొరకు నువ్వు బ్రతుకుతూ నీ జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నావా? ఎందుకంటే అనేకుల జీవితాలు ఎలా ఉంటాయంటే వాళ్ళ కడుపే వాళ్ళ దేవుడు, అవునంటారు కాదంటారు? వాళ్ళ సొగసే వాళ్ళ దేవుడు. ఎందుకంటే నన్ను వాళ్ళ దేవుడు అంటే నీ ఆరంభము దేనితో ప్రారంభమవుతుంది ఈరోజు, దేనితో ముగించబడుతుందో అదే నీ దేవుడు. గుర్తుపెట్టుకో. నీ ప్రారంభము అంటే నీ జీవితంలో నీ దేవుని కాకుండా నువ్వు దేనికైనా అవకాశం ఇస్తే ఖచ్చితంగా దేవుని స్థానాన్ని ఆక్రమించేది అదే నీ దేవుడు. అది నీ ఫోన్ అయినా కావచ్చు, నీ డబ్బు కావచ్చు, నీకున్న అందం కావచ్చు, నీకున్న ఆస్తిపాస్తులు కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ భార్య కావచ్చు, లేదా నీ జీవితంలో ఏది నువ్వు ఎక్కువగా ఇచ్చేసావు స్థానాన్ని, అదే నీ దేవుడు. గమనించి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు జీవించేది ఎవరి కొరకు జీవించాలా? దేవుని కొరకు జీవించాలి. హల్లెలూయా. జీవించే వారికి మీదట ఎవరి కొరకు జీవించాలంటే దేవుని కొరకు. నువ్వు ఎప్పుడైతే ఆ రీతిగా జీవిస్తావో దేవునికి ఇష్టకరంగా ఉంటావు. ఆ రీతిగా బ్రతకడమే దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మన జీవితంలో మన కొరకు మనం బ్రతుకోవడం పెద్ద విషయం కాదు. మన ఇంట్లో వాళ్ళ కోసం బ్రతకడం పెద్ద విషయం కాదు. మన తోబుట్టుల కోసం బ్రతకడం పెద్ద విషయం కాదు. గమనించి ప్రియ దేవుని బిడ్డ, నువ్వెవరి కోసం బ్రతకాలంటే నీ దేవుడి కొరకు బ్రతకాలి. చావైనా రేవైనా, బాధైనా వ్యాధైనా, నెమ్మదైనా సంతోషమైనా, చింతైనా, ప్రతికూల పరిస్థితులైనా, ఏ స్థితికైతే, for me to live Christ and die to gain, my dear friend. నువ్వు క్రీస్తు కొరకు మరణించాలి, క్రీస్తు కొరకు జీవించాలి, ఆయన నామాన్ని అనేకులకు మహిమపరచాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ విశ్వాసాన్ని కలిగి ఉంటావో, ఇటువంటి తీర్మానాన్ని జీవితాన్ని కలిగి ఉంటావో, దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితంలో అనేక సందర్భాల్లో అనేక విషయాలు బట్టి నువ్వు బ్రతుకుతున్నావు, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఇక నుంచైనా ప్రభు కొరకు మనం బ్రతుకుదాం, ప్రభు కొరకు మనం జీవిద్దాం, ప్రభు కొరకు మనం అనేకులకు సాక్షులుగా ఉందాం. అట్టి కృప, అట్టి ఆశీర్వాదము ప్రభు మనందరికి దయచేయును గాక. ఆమేన్. అందరు కూడా లేచి నిలబడండి, అందరు కూడా లేచి నిలబడండి, తల్ల వంచండి, కండ్లు మూసుకుని చిన్న ప్రార్థన చేద్దాం. అందరు కూడా లేచి నిలబడండి, తల్ల వంచండి, రెండు చేతులు ఆకాశం వైపు చాపి, రెండు చేతులు ఆకాశం వైపు చాపి హృదయపూర్వకముగా హృదయపూర్వకముగా దేవాతి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండొద్దు. రెండు చేతులు ఆకాశం వైపు చాపి.